కోవూరు మండల పంచాయతీ పరిధిలోని పెళ్లకూరు కాలనీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి ఆదేశాలతో పంచాయతీ సిబ్బంది ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి చెత్త బకెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్పంచ్ విజయమ్మ, టీడీపీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్లు హాజరయ్యారు. వార్డు మెంబర్లతో కలిసి చెత్త బకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ విజయమ్మ మాట్లాడుతూ మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పంచాయతీ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. ఎమ్మెల్యే ప్ర‌శాంతిరెడ్డి సూచనల మేరకు ప్రతి ఇంటికి డస్ట్ బిన్నులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు రవికుమార్, సాయిరెడ్డి, వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ప్ర‌శాంతిరెడ్డి మేడం ఈ పెళ్లకూరు కాలనీలో విజిట్ విజిట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఏరియాకి వచ్చేటప్పటికి అంత క్లీన్ లేదు. సో ఆమె ఆదేశాల మేరకు మేము బాస్కెట్స్ అవన్నీ పంచటం జరిగి జరుగుతుంది. ఆమె ఆదేశానుసారమే మేము పంచుతున్నాము. ఎందుకంటే ఈ మనము ఇంట్లో ఎంత నీట్ గా ఉంటామో బయట కూడా అంతే నీట్ గా ఉండాలని మేడం కోరారు. సో ప్రజలందరికీ ఒక విన్నపం చేస్తున్నాము, మీరు నీట్ గా పెట్టుకోండి, రోడ్లు కూడా క్లీన్ గా పెట్టుకోండి. ఈ బాస్కెట్స్ ఇస్తున్నాము, దాంట్లో చెత్త వేసి బయట పెట్టుకుంటే టూ డేస్ కి ఒకసారి పంచాయతీ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు.
మా కోవూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి గారు వార్డు వార్డు విజిటింగ్ కార్యక్రమం పెడుతున్నామండి రెగ్యులర్గా. దాంట్లో భాగంగా ఈ పెళ్లకూరు కాలనీ పెళ్లకూరు కాలనీలో పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానికులుగా ఉండే స్థానికుల సమస్యలు ఇవన్నీ తెలుసుకుంటున్న సమయంలో ఇక్కడ ఈ చెత్తా చెదారాల గురించి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు చెప్పే సందర్భంలో ట్రబ్బులు అనేవి ఆ డస్ట్బిన్లు ఇక్కడ లేని దానివల్ల చెత్త బయట పోయడం జరుగుతుంది అవి అని చెప్పి చెప్పుకుంటా వచ్చారు. ఇక్కడే ఉండేటువంటి స్థానికంగా ఇట్లాంటి ట్రబ్బులు కొన్ని తెప్పించి ఇక్కడ ప్రతి గ్రా పంచ కోవూరు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ డస్ట్బిన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మన ఇంట్లో ఏ విధంగా అయితే నీట్గా ఉండాలనుకుంటామో అదే ఉండాలనుకుంటామో అదే విధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుద్ధంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇంట్లో మా ఒక రకంగా బయట మందేముందిలే అని చెప్పని ఇసిరి పడేసేదానికంటే బాధ్యతగా వ్యవహరించమని చెప్పని ప్రార్థిస్తూ ఉన్నాం. కోవూరు గ్రామ పంచాయతీ అభివృద్ధికి గ్రామ ప్రజలందరూ సహకరించాలని చెప్పని వేడుకుంటున్నాం. ఇంటి పనులు ఏ విధంగా అయితే ఖచ్చితంగా కట్టాలి, అదేవిధంగా గ్రామం డెవలప్మెంట్కి అభి పంచాయతీ తోడ్పడాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎంత మేము పంచాయతీ తరపు నుంచి చెత్త సేకరించే దానికి వచ్చిన గంట లోపల మళ్ళీ బయటలో ఇసిరేయడం జరుగుతూ ఉంది. ఇంట్లో ఏ విధంగా నీట్గా పెట్టుకుంటామో మన రోడ్లు కూడా ఆ విధంగా నీట్గా పెట్టుకోవాలి. చెత్తని ఎక్కడ పడితే అక్కడ విసిరేయకుండా ఈ మేము ఇచ్చినటువంటి ఈ డస్ట్బిన్స్లో పెట్టుకుంటే ఒక రోజుకి రెండో రోజుకి ఖచ్చితంగా మేము ఇక్కడి నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. దయచేసి దయచేసి ప్రజలందరూ కూడా గమనించి పంచాయతీ అదేవిధంగా గ్రామ అభివృద్ధికి కూడా తోడ్పడతారని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
ప్రభుత్వం, ఆ చెత్త ప్రభుత్వం ప్రజల పైన చెత్త మీద పన్ను వేసింది. ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందు ప్రజల మీద ఉన్న భారం, ఈ చెత్త భారాన్ని తీసేసి చెత్త పన్నును రద్దు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో మా శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారు నిన్న ఈ పెళ్లకూరు కాలనీలో పర్యటించడం, ప్రజలందరి ఇక్కడ పరిస్థితులన్నీ తెలుసుకోవడం, ఆయన ఆమె ప్రతి ఇంటికి ఒక డస్ట్బిన్ మనం ఏర్పాటు చేస్తాం. ఆ ప్రజలు కూడా ఆ డస్ట్బిన్ లోనే చెత్త వేస్తే పంచాయతీ పారిశుద్ధ్యం వాళ్ళు శుభ్రంగా తీసుకెళ్లి చేస్తే బాగుంటుందని ఒక మంచి అవగాహన కార్యక్రమం కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ప్రశాంతి రెడ్డి గారి ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు ఈ డస్ట్బిన్లు పంచాయతీ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.